ప్రధాని నరేంద్ర మోడీ రోడ్ షో అట్టర్ ఫ్లాప్ అయిందని, మూడు జిల్లాల్లో జనాలను తరలించిన మనుషులు లేరని విజయవాడ ఎంపీ కేశినేని నాని అన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమితో మోడీ వెళ్లారని, ఢిల్లీ లాంటి రాజధాని కడతామని హామీ ఇచ్చారని, హామీని నెరవేర్చలేదన్నారు. చంద్రబాబు తరువాత మోడీని తనతో తిట్టించారని, ఇప్పుడు విశ్వగురువు అని కబుర్లు చెబుతున్నారన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా జగన్ని ఓడించడం కల అని పేర్కొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. రామలింగేశ్వర్ నగర్ చేపల మార్కెట్ వంతెన నుంచి ప్రారంభమైన రోడ్ షోలో దేవినేని అవినాష్తో పాటు విజయవాడ ఎంపీ కేశినేని నాని, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, వైసీపీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. ప్రచార రథంపై నిలబడి రోడ్డుకిరువైపులా ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. రామలింగేశ్వర్ నగర్ నుంచి కృష్ణలంక స్వర్గపురి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ రోడ్ షో అట్టర్ ప్లాప్ అయిందని, మూడు జిల్లాల్లో జనాలను తరలించిన మనుషులు లేరని విజయవాడ ఎంపీ కేశినేని నాని అన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమితో మోడీ వెళ్లారని, ఢిల్లీ లాంటి రాజధాని కడతామని హామీ ఇచ్చారని, హామీని నెరవేర్చలేదన్నారు. చంద్రబాబు మోసపు మాటలను ప్రజలు విశ్వసించరని, జగన్ అత్యధిక సీట్లతో గెలవబోతున్నారని తెలిపారు.
బెంజ్ సర్కిల్ వరకు చేశారు. అది కూడా చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యూన్సీ నుంచి అయినా జనం తోలాల్సి వచ్చింది ఆయన కోసం. మూడు జిల్లాల నుంచి జనం తోలాల్సి వచ్చింది ఆ కొంచెం కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో మోడీ గారు ఏమి హామీ ఇచ్చారు నాకైతే అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలయన్స్కి కానీ, లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, ఈ ప్రాంత ప్రజలకు కానీ. ఆయన రెండు వేల పద్నాలుగులో అప్పటికి ఇంకా ప్రధానమంత్రి కాల, ప్రధానమంత్రి అభ్యర్థి మాత్రమే అయినా ఇదే కూటమి పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అట్లా బీజేపీ కూటమిలో వచ్చినప్పుడు, ఆయన ప్రచారానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఢిల్లీ లాంటి రాజధాని కడతానని చెప్పి హామీ ఇచ్చాడు నరేంద్ర గారు, నరేంద్ర మోడీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వీళ్ళు కలిసి ఒక ఆరు వందల యాభై హామీలు ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో. ఒక్క హామీ నెరవేర్చలా. రెండు వేల పద్దెనిమిదిలో నా చేతే అవిశ్వాస తీర్మానం పెట్టించాడు చంద్రబాబు నాయుడు మోడీ గారి మీద. తర్వాత రకరకాలుగా మోడీ గారి మీద పర్సనల్గా తిట్టాడు. బీజేపీ అసలు పనికిరాదు అన్నాడు, మోడీ గారు పనికిరాదు అన్నాడు. ఇవాళ మళ్ళీ ఎందుకు కలిశాడో మరి అతను ఆయన సమాధానం చెప్పాలి చంద్రబాబు నాయుడు. ఇవాళ విశ్వగురు మోడీ అంటున్నాడు, ఆ రోజు టెర్రరిస్ట్ అన్నాడు, ఈరోజు విశ్వగురు అంటున్నాడు. సో ఏంటంటే అధికారంలోకి రావడమే మా ధ్యేయంగా చాలా డెస్పరేట్గా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ ఏదైనా చేసి అధికారంలోకి రావాలని అనుకుంటున్నాడు.
అనంతరం మోపిదేవి వెంకటరమణ మాట్లాడుతూ ర్యాలీ జరిగిన తీరు అవినాష్ గెలుపు తథ్యం అనే విధంగా సాగిందన్నారు. ప్రతి ప్రాంతంలో ప్రజలు అవినాష్కు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీగా సీట్లు గెలవబోయే ఆయన పెట్టిన పథకాలు, చేసిన అభివృద్ధి సాక్షిగా గెలవబోతున్నారని అన్నారు. ప్రత్యర్థులు గుంటనక్కల్లాంటి వారని, ఈ రెండు రోజులు కార్యకర్తలు మరింత కష్టపడి పనిచేయాలని సూచించారు.
జగనన్న లక్ష్య సాధనలో నా నియోజకవర్గం కూడా భాగస్వాములు కావాలని చెప్పి పట్టుదలతో కసిగా ఎలక్షన్ చేస్తున్న ప్రస్తుత పరిస్థితులు. ఇలాంటి తరుణంలో జగనన్న ప్రవేశపెట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన అభ్యర్థులకు ఆయా నియోజకవర్గాల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆయన యొక్క రుణాన్ని తీర్చుకోవాలని చెప్పి నిండు మనసుతో ఎదురు చూస్తున్నారు ప్రస్తుత పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా అవినాష్ గారు తూర్పు నియోజకవర్గం నుంచి, విజయవాడ పార్లమెంటు నుంచి పెద్దలు నాని గారు, ఈ ఇద్దరి యొక్క విజయం తథ్యం అనేటువంటి దానికి ఇంతకు మించి నిదర్శనం లేదు. కాబట్టి మరొక మారు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మన ప్రచార పరం సంవత్సరాల నుంచి నెలలు, నెలల నుంచి రోజుల్లోకి, రోజుల నుంచి గంటల్లోకి వచ్చిన ప్రస్తుత పరిస్థితుల్లో ప్రత్యర్థులు గుంటనక్కలాంటి వాళ్ళు కాబట్టి ఏమరపాటుతోటి ఎక్కడ ఆదమరపు లేకుండా ఉత్సాహంగా ఈ రెండు రోజులు పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను.
అనంతరం దేవినేని అవినాష్ మాట్లాడుతూ ఎండావాన లెక్క చేయకుండా రోడ్ షో కార్యక్రమం జరిగిందన్నారు. జగన్ మీద నమ్మకమే ప్రజలకు ముందుకు నడిపించిందని చెప్పారు. మోపిదేవి వెంకటరమణ గతంలో ఇక్కడ ప్రచారం చేశారని, కార్పొరేటర్లు భారీ మెజారిటీతో గెలిచారని తెలిపారు. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుందని తెలిపారు. రానున్న రోజుల్లో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్కు జీవో వచ్చిందని, రిటైనింగ్ వాల్ నిర్మాణంతో పాటు ఆరు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులు నియోజకవర్గంలో చేశామన్నారు.
వచ్చిన మీ కుటుంబంలో సభ్యుల్లాగా మీతో కలిసి మెలిసి ఐదు సార్లు మీ గడప తొక్కిన మీ బిడ్డగా మాకు అవకాశం ఇవ్వండి, దీవించండి. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం అని చెప్పని కోరుకుంటున్నాం. ఒక్క అవకాశం ఇచ్చి దీవించండి. మీ సొంత మనిషిగా, మీ కుటుంబ సభ్యుడిగా రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాలు అండగా ఉన్నామో అంతకంటే ఎక్కువగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో మీ బిడ్డగా అండగా ఉంటామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం రానున్న ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమాలు అయితే చేసామో మరింత ఎక్కువ కార్యక్రమాలు, మరింత అభివృద్ధి కార్యక్రమాలు, మరింత సంక్షేమ కార్యక్రమాలతో ముందుకెళ్తాం. ఈరోజు ఏదైతే కృష్ణలంక ప్రాంతంలో ప్రజానికంగానే ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చూపించిన అభిమానం, ఉత్సాహం రాబోయే మూడు రోజులు గారు కొనసాగించి ఈ ప్రాంతంలో ప్రతి ఓటు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పడే విధంగా పడుతుందని చెప్పని బలంగా నమ్ముతూ ఏడు డివిజన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ఎటువంటి సందేహం లేదు. తూర్పు నియోజకవర్గం మొత్తం గారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం తప్పకుండా ఉంది. గెలిచేది మేమే, జెండా పాతేది గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని ఈ సందర్భంగా చెప్తూ.